ఎండిన డొక్కలు, అధికారుల కాకి లెక్కలు అంటూ మిరపకు సంబంధించిన సంక్షోభాన్ని పరిష్కరించడంలో ముఖ్యమంత్రికి అధికారులు ఇచ్చిన నివేదిక, రైతుల వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయనే దానికి పోల్చి ఈనాడులో ఒక బ్రహ్మాండమైన ఆర్టికల్ ఇచ్చాడు. ఈనాడులో సోమవారం వచ్చింది ఈ ఆర్టికల్. ఏంటో చూద్దాం. ఎకరా మిరప పండించడానికి 88,000 మాత్రమేనట. కోత అనంతర ఖర్చులు క్వింటాకు 1,750 సీఎం చంద్రబాబుకు వ్యవసాయ శాఖ చెప్పిన లెక్కలు ఇవి. రైతులు వాస్తవంగా పెట్టేది ఎకరాకు 2,75,000 పైనే. కోత అనంతర ఖర్చులే క్వింటాకు 6,000. ఇలాంటి లెక్కలిస్తే అన్నదాతలకు న్యాయం జరిగేదెలా? ఎకరా విస్తీర్ణంలో మిరప పండించాలంటే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కూలీ, కోత ఖర్చులకు 88,300, పెట్టుబడిపై వడ్డీ, కౌలు కలిపిన 1,25,000 అనేది వ్యవసాయ శాఖ లెక్క. కానీ రైతులకు మాత్రం ఎకరానికి 2,75,000కు తగ్గడమే లేదు. వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారం మిరప కోయించి మార్కెట్కు తరలించి అమ్ముకోవడానికి క్వింటాకు అయ్యేది 1,750 మాత్రమే. కానీ రైతులకేమో 6,000 అవుతా ఉంది. ఎకరానికి 20 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటాకి 11,600 చొప్పున ఇస్తే చాలు. రైతులకు మొత్తం పెట్టుబడి, కౌలు, కుటుంబ శ్రమతో పాటు ఎకరాకి 77,000కు పైగా మిగులుతుందని వ్యవసాయ శాఖ లెక్క తేల్చేసింది. క్వింటా కనీసం 15,000 ధరిస్తేనే మిగులు మాట అటుంచి పెట్టుబడి ఖర్చులైనా వస్తాయనేది అన్నదాతల ఆవేదన. ఈనాడు అమరావతి డేట్ లైను. మిరప సాగుకయ్యే ఖర్చులపై 2 రోజుల కిందట ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యవసాయ శాఖ సమర్పించిన లెక్కలు పొంతన లేకుండా ఉన్నాయి. నష్టాల్లో ఉన్న మిరప రైతుల్ని ఆదుకునేందుకు సరైన ప్రణాళికతో రావాలని సీఎం చెబితే అధికారులేమో రైతులకు అయ్యే పెట్టుబడిలో సగానికి సగం కోత పెట్టారు. ఎండా వానల్ని తట్టుకుంటూ అప్పుల్ని తెచ్చి పెట్టుబడి పెట్టి పంట పండించే రైతు కష్టం అధికారులకు తెలియడం లేదు. కాకి లెక్కలతో తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. అన్ని ఖర్చులు కలిపి మిరప సాగుకు ఎకరాకు 2,70,000 అవుతోందని, ధర తగ్గిపోవడంతో పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు వాపోతూ ఉన్నారు. కానీ వ్యవసాయ శాఖ మాత్రం పెట్టుబడి, దానిపై వడ్డీ, కౌలు మొత్తం కలిపితే రూ. 1,25,000 పొలంలో పనిచేసిన రైతుల కుటుంబ శ్రమ కూడా కలిపితే మొత్తం 1,55,000 అని లెక్కగట్టింది. ఇప్పటికైనా వాస్తవ లెక్కలను పరిగణనలోకి తీసుకొని ధర నిర్ణయించాలని రైతులు కోరుతూ ఉన్నారు.
కోత అనంతర ఖర్చు 1,20,000. మిరప కోత అనంతర ఖర్చులే క్వింటాకు 6,000 చొప్పున ఎకరాకు 1,20,000 అవుతా ఉన్నాయి. ఎకరాకు 20 క్వింటాళ్ల దిగుబడి వస్తే అధిక శాతం రైతులకు 5 క్వింటాళ్ల వరకు తాలు కాబోతూ ఉంటుంది. దానికి 3,000 నుంచి 5,000 వస్తాయి. వాటి కోత ఖర్చులు కూడా రావు. కింటాకు కోత గ్రేడింగ్కు సగటున 10 మంది అవసరం. ఒక్కొక్కరికి 460. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు చొప్పున 4,600 ఖర్చు అవుతుంది. కూలీలను తరలించడానికి ఆటో ఖర్చు, మిరప కళ్ళానికి చేర్చడానికి ట్రాక్టర్ రవాణా, ఆరబెట్టడం, ఇతర పనులకు క్వింటాకి 300 అవుతా ఉంది. క్వింటా మిరపకు అవసరమయ్యే గోతాలకు 196 రూపాయలు, తొక్కినందుకు 210 రూపాయలు, రవాణాకి 200 రూపాయలు, యార్డులో దిగుమతి, కొట్టు అద్దె, మచ్చు, హమాలీ ఖర్చులు సగటున 100 కమిషన్ ఏజెంట్కి అంతా కలిపి 500. మొత్తంగా క్వింటాకి 1,206 రూపాయలు వస్తూ ఉంది. జెమినీ వైరస్, నల్లతామర, ఇతర తెగుళ్లతో ఖర్చులు పెరిగాయి. అంతర్సేద్యానికి 8,000, నారు పెంచడానికి 3,000 నుంచి 4,000 అవుతా ఉంది.
ఎకరాకు సాగు వ్యయం ఇలా ఉంది.
హైబ్రిడ్ 12 అంటే 10 గ్రాముల ప్యాకెట్టు, పశువుల ఎరువు 2 ట్రక్కులు, ఎరువులు 12 బస్తాలు లెక్కేస్తే వ్యవసాయ శాఖ 10,800 ఎరువులు విత్తనాలకైతే వస్తూ ఉంది. పశువుల ఎరువుకి 2,000 వ్యవసాయ శాఖ లెక్కేస్తే వాస్తవ ఖర్చు 10,000 అవుతూ ఉంది. ఎరువులు 12 బస్తాలకి 15,000 వ్యవసాయ శాఖ లెక్కేస్తే 22,000 వాస్తవ ఖర్చు అవుతూ ఉంది. పురుగు మందుల ఖర్చు 17,500 వ్యవసాయ శాఖ లెక్కించింది. వాస్తవ ఖర్చు వచ్చేటప్పటికి 70,000 అవుతూ ఉంది. అంటే తేడా దాదాపు 50,000కు పైగా. కోత ఖర్చులు 20 క్వింటాళ్ళకి 35,000 వ్యవసాయ శాఖ కోత ఖర్చులు లెక్కిస్తే 1,20,000 వాస్తవ ఖర్చు అవుతూ ఉంది రైతుకి. నాట్లు, కలుపు తీత, నీటి తడి, ఎరువులు చల్లటం, నారు పెంచడం, పురుగు మందులు చల్లటం వ్యవసాయ శాఖ అంచనా 8,000 అయితే వాస్తవానికి 20,000 అవుతూ ఉంది. ఈ మొత్తం కలిపితే వ్యవసాయ శాఖ 88,300 వచ్చింది. వాస్తవ ఖర్చులు వచ్చేటప్పటికి 2,52,800 అయింది. ఇతర ఖర్చులు పై మొత్తం అంటే 2% అదనంగా వేస్తున్నాను అనమాట ఇతరత్ర ఖర్చులకి. 1,766 వ్యవసాయ శాఖ లెక్కిస్తే 5,056 వాస్తవ ఖర్చు వచ్చింది. పెట్టుబడిపై వడ్డీ 5% చొప్పున 4,415 వ్యవసాయ శాఖకు వస్తే 12,640 వాస్తవ ఖర్చులకు వచ్చిందనమాట. అంటే 5% లెక్కించారు. నిజానికి బ్యాంక్లో తీసుకున్నా కూడా రుణం 12% వడ్డీకి తక్కువ ఏమాత్రం ఉండదు. మొత్తం ఖర్చు వ్యవసాయ శాఖ లెక్క ప్రకారం 94,481 అయితే వాస్తవ ఖర్చు 2,70,496 అవుతా ఉంది. పన్ను 250 అయితే 250 వాస్తవానికి కూడా. కౌలు 30,000 30,000 వ్యవసాయ శాఖ రైతు వాస్తవానికి. రైతు కుటుంబ శ్రమ వచ్చేటప్పటికి 110 రోజులకి రోజుకి 275 చొప్పున 11,600 వచ్చింది వ్యవసాయ శాఖకి. రైతుకు వచ్చేటప్పటికి 15,000 వచ్చింది. ఇటువంటి లెక్కలు చెప్పే అధికారులను పెట్టుకున్న చంద్రబాబు నాయుడు వాస్తవ పరిస్థితులు మభ్యపెట్టే విధంగా ఉండటంతో రైతులకి ఏం మేలు చేయగలుగుతాడు, రైతుల్ని ఖర్చుల నుంచి ఎలా బయట పడేయగలుగుతాడు అనేది అర్థమవుతూ ఉంది. దీని మీద పెద్ద ఎత్తున రైతులు గొంతెత్తి వాస్తవాలను చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.